ఉమెన్స్ డే సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. చాలా స్త్రీలు తమ జీవితంలో ఎక్కువ సమయాన్ని, శక్తిని తమ కుటుంబానికి అంకితం చేస్తారు. వారి సొంత అవసరాల కంటే వారి కుటుంబ అవసరాలకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. దీనివల్ల వారు తమ ఆశయాల పట్ల అలాగే ఆరోగ్యం పై దృష్టి పెట్టడానికి సమయం ఉండదు. ఈ నిస్వార్థ సేవ వల్ల వారు తమ సొంత కలలను, ఆశయాలని కొన్నిసార్లు మర్చిపోతారు. ఆరోగ్య విషయంలో ఇది మరింత ఆందోళనకరంగా ఉంటుంది, ముఖ్యంగా క్యాన్సర్ విషయంలో. ట్రీట్మెంట్ సక్సెస్ కావడానికి క్యాన్సర్ను ప్రారంభ దశలో గుర్తించడం చాలా ముఖ్యం. కానీ కొన్ని కారణాల వల్ల వీరిలో క్యాన్సర్ చాలా లేట్ స్టేజ్లో గుర్తించడం జరుగుతుంది. ఉదాహరణకి ఎర్లీ క్యాన్సర్ లక్షణాలను నిర్లక్ష్యం చేయడం, డాక్టర్ అపాయింట్మెంట్స్ని వాయిదా వేయడం, వైద్య పరీక్షలు చేసుకోవడానికి ఇబ్బంది పడడం లేదా ఖర్చుల గురించి ఆలోచించడం ద్వారా క్యాన్సర్ని ప్రారంభ దశలో గుర్తించడానికి అవకాశాన్ని కోల్పోవచ్చు. అలాగే క్యాన్సర్ తొలి దశలో వచ్చే లక్షణాల గురించి అవగాహన లేకపోవడం మరియు రెగ్యులర్గా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడం అవసరమని తెలియకపోవడం కూడా క్యాన్సర్ని ఆలస్యంగా గుర్తించడానికి ఒక కారణం. కొన్నిసార్లు టెస్ట్ చేసుకుంటే క్యాన్సర్ నిర్ధారణ అవుతుందని భయం, లేదా అలా జరిగితే చుట్టుపక్కల వాళ్ళు లేదా బంధువులు ఏమనుకుంటారోనని సకాలంలో వైద్య పరీక్షలు దాటేయడం చేస్తారు. అలాగే ట్రీట్మెంట్ వల్ల తమ కుటుంబాలకు భారం అవుతుందని ఆర్థికంగా, లేదా తమ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందని భయంతో కూడా ఈ డయాగ్నోసిస్ చాలా లేట్ చేయబడుతుంది. చాలామంది మహిళలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రెగ్యులర్ చెకప్స్ కానీ క్యాన్సర్ పరీక్షలు చేసుకోవడానికి కానీ ఫెసిలిటీస్ అందుబాటులో ఉండవు. ఆర్థిక సమస్యలు కూడా ఈ పరిస్థితిని మరింత క్లిష్టం చేస్తాయి. అయితే ఈ రోజుల్లో చాలామంది మహిళలు తమ కుటుంబ బాధ్యతలను అలాగే సెల్ఫ్ ఇంట్రెస్ట్ను బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తున్నారు. మారుతున్న సామాజిక దృక్కోణాలు కూడా వల్ల కూడా కుటుంబంలో, సమాజంలో స్త్రీలకు చాలా సపోర్ట్ పెరుగుతుంది. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా స్త్రీలు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది, తరచూ ఆరోగ్య పరీక్షలు చేసుకోవడం. రెగ్యులర్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చాలా ముఖ్యం. ముఖ్యంగా బ్రెస్ట్ మరియు గైనకాలజికల్ క్యాన్సర్స్ అంటే సర్విక్స్, యూటరస్ మరియు అండాశయం క్యాన్సర్స్ గురించి టెస్ట్ చేసుకోవడం. బ్రెస్ట్ క్యాన్సర్ కోసం మామోగ్రామ్ లేదా అల్ట్రాసౌండ్ చేయించుకోవాలి. సర్వైకల్ క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో గుర్తించడానికి ప్యాప్స్మియర్ లేదా హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే ఒక వైరస్ పరీక్షలు చేయించుకోవాలి. అలాగే సంవత్సరానికి ఒకసారి జనరల్ టెస్ట్ కూడా చేసుకోవాలి. రెండవది, సమతుల్య ఆహారం తీసుకోవడం. అంటే పండ్లు, కూరగాయలు మరియు చిరుధాన్యాలతో కూడినటువంటి ఆహారం తీసుకోవాలి. రెడ్ మీట్, ప్రాసెస్డ్ ఫుడ్ లాంటి ఆహారాలను తగ్గించాలి.
క్యాన్సర్ నివారించే ఆహార పదార్థాలు ఉదాహరణకు బ్రాకోలీ, కాలీఫ్లవర్, క్యారెట్స్, శనగలు, ఆలివ్ ఆయిల్తో కూడినటువంటి ఆహారం, అవిసె గింజలు, బెర్రీస్ తీసుకోవాలి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. మూడవది వ్యాయామం. ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయండి. యోగా, వాకింగ్ లేదా ఇంకేదైనా యాక్టివిటీ కావచ్చు. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళలో రోగనిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. నాలుగవది హానికరమైనటువంటి అలవాట్లకు దూరంగా ఉండడం. మద్యపానం కానీ, స్మోకింగ్ కానీ ఇలాంటివి అవాయిడ్ చేయాలి. అలాగే స్ట్రెస్ని ఎఫెక్టివ్గా, సమర్థవంతంగా మేనేజ్ చేయడం అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్ టీకాలు తీసుకోవడం. హెచ్పివి వ్యాక్సిన్ వంటి టీకాతో సర్వైకల్ క్యాన్సర్ని నిరోధించవచ్చు. అలాగే హెపటైటిస్ వ్యాక్సిన్స్తో లివర్ క్యాన్సర్ని కూడా నివారించవచ్చు. చివరిగా సెల్ఫ్ కేర్. సరైన సమయంలో తగినంత నిద్ర తీసుకోవాలి. మీ హాబీలను ప్రాక్టీస్ చేయండి. పాజిటివ్ పీపుల్స్ లేదా సపోర్టింగ్ రిలేషన్స్తోనే ఉండండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు, మార్పులు మన కంప్లీట్ ఆరోగ్యంపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆహ్లాదంగా, సంతోషంగా ఉన్న వ్యక్తులు సాధారణంగా మంచి రోగనిరోధక శక్తిని కలిగి ఉంటారు. ఈ టిప్స్ పాటించండి, ఆనందంగా ఉండండి. Thanks for watching the video.